హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. చాలా గ్యాప్ వచ్చింది కదండి మధుకావ్యంకి, అందుకే కోపంగా ఉన్నారు కదా. ఈరోజు చాలా పెద్ద ఎపిసోడ్ పెడుతున్నాను, కూల్గా వినేయండి. మధుకావ్యం ఎపిసోడ్ నెంబర్ 51. ఇదేంటి మామ్ ఇన్ని టైమ్స్ కాల్ చేసింది, ఏమై ఉంటుంది అని కంగారుగా రేవతి ఫోన్ నెంబర్ డయల్ చేశాడు మధుకర్. మొదటిసారి ఫుల్ రింగ్స్ అయినా రేవతి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మరింత ఆందోళన పెరిగింది మధుకర్ మనసులో. ఏమైంది అసలు, మామ్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఎందుకు ఎన్నిసార్లు నాకు కాల్ చేసి ఉంటుంది? అనవసరంగా అవసరం లేని ఆలోచనలతో మత్తుగా నిద్రపోయాను. పాపం మామ్ ఏం అవసరం ఉండి ఇన్నిసార్లు కాల్ చేసిందో, ఇప్పుడు ఎలా, అక్కడ ఏం జరిగిందో నాకు ఎలా తెలుస్తుంది? ఒకవేళ నాన్నగారికి ఏమైనా? నో నో, అలా జరగడానికి వీల్లేదు అనుకున్నాడు మధుకర్ కాస్త భయంగా. మరుక్షణమే ఆలోచన చేయకుండా అశ్విన్ ఫోన్ నెంబర్కి కాల్ చేశాడు మధుకర్. 4 రింగుల వరకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అశ్విన్, కానీ 5వ రింగుకి కాల్ లిఫ్ట్ చేశాడు అశ్విన్. వెంటనే హలో, హాయ్ నాన్న, ఎలా ఉన్నావురా అన్న అశ్విన్ గొంతు చాలా ప్రశాంతంగా వినిపించింది. కాసేపు మౌనంగా ఉండిపోయాడు మధుకర్. అప్పటి వరకు అల్లకల్లోలంగా ఉన్న తన మనసు కాస్త ప్రశాంతంగా అనిపించింది తన తండ్రి మాట వింటూనే. హలో మధు, నా మాట నీకు వినిపిస్తోందా అంటూ మళ్ళీ ప్రశ్నించాడు అశ్విన్. దాంతో ఈ లోకంలోకి వచ్చిన వాడిలా, హాయ్ డాడ్, I'm good, మీరెలా ఉన్నారు? అమ్మ, గ్రాని, తాతయ్య అందరూ బాగానే ఉన్నారా అంటూ కాస్త సంశయంగానే అడిగాడు మధుకర్. అందరం బాగున్నాం నాన్న, అసలేమైంది, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు నాన్న? నీ మాటల్లో ఏదో టెన్షన్ స్పష్టంగా తెలుస్తోంది, అసలేం జరిగింది అన్నారు Ashwin. Nothing nothing dad, I'm fine. కాస్త అనీజీగా ఉండి నైట్ సరిగా నిద్ర పట్టలేదు, మేబీ ప్లేస్ చేంజ్ అనుకుంటా అంటూ కవర్ చేశాడు మధుకర్. ఓహ్ మర్చిపోయాను మధు, అది కూడా రైటే, క్లైమేట్తో పాటు ప్లేస్ కూడా చేంజ్ అయింది. డే టైమింగ్లో మార్పు రావడం వల్ల కాస్త సర్దుకోవడానికి టైం పడుతుంది, పర్వాలేదులే అన్నాడు అశ్విన్ చిన్నగా నవ్వుతూ. డాడ్, మామ్ నాకు చాలాసార్లు కాల్ చేసినట్లుగా ఉంది, నేను చూసుకోలేదు, మొబైల్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది అంటూ కారణం తెలుసుకోవడానికి అడుగుతున్నట్లు అర్థమయ్యేలా అడిగాడు మధుకర్. ఓహ్ అదా, మీ అమ్మ నీతో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అంటూ కాల్ చేసింది నాన్న, బట్ నువ్వు అంతగా టెన్షన్ పడాల్సినంత ఇంపార్టెంట్ అయితే కాదు కాబట్టి టెన్షన్ పడకు. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి 1కి 10 సార్లు కాల్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టి ఉంటుంది అన్నాడు అశ్విన్ రేవతి వైపు చూసి నవ్వుతూ.
వెంటనే రేవతి ఫోన్ తీసుకుని, మీ డాడీకి నా టెన్షన్ నవ్వులాటగానే ఉంటుంది. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా? ఒంటరిగా ఇండియా వెళ్ళావు, అక్కడ ఎలా ఉందో ఏం చేస్తున్నావో తెలియదు, ఫోన్ లిఫ్ట్ చేయవు. అలా అయితే ఈ అమ్మ మనసు ఎలా తట్టుకుంటుందో చెప్పు అంటూ తల్లి ప్రేమ కురిపించింది రేవతి. రియల్లీ సారీ మా, నేను కాస్త మత్తుగా నిద్రపోయాను. నైట్ అంతా నిద్రలేదు, సో ఎర్లీ అవర్స్లో బాగా నిద్ర పట్టేసింది అన్నాడు మధుకర్ కాస్త మత్తుగా. సరే మధు, చాలా ముఖ్యమైన విషయమే మాట్లాడాలి, అందుకే ఇన్నిసార్లు కాల్ చేశాను అంటూ సడన్గా తన ఎక్స్ప్రెషన్లో మాటల్లో తేడాతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్న రేవతి మాటలను మధ్యలోనే ఆపించేశాడు అశ్విన్. ఏంటిది రేవతి, వాడు బాగా అలసిపోయాను, నైట్ అంతా నిద్ర సరిగా పట్టలేదు అంటూ ఉంటే నువ్వు ఇప్పుడు వాడిని ఆట పట్టిస్తున్నావా? ఇదంతా తర్వాత చూసుకోండి, ప్రస్తుతానికి తన్ని నార్మల్గా ప్రశాంతంగా ఉండని. అసలే ఇండియాలో మొదటిసారిగా ఆఫీస్ పనులు చెక్కబెడుతున్నాడు, అది కూడా సింగిల్గా. అక్కడ వాడికి ఎలా ఉందో ఏంటో మనకు ఏ విషయం తెలియదు కదా, కాబట్టి అనవసరంగా వాడిని కంగారు పెట్టడం అవసరమా? ఎటువంటి టైంలో నువ్వు అల్లరి పెడితే వాడు ఇంకాస్త టెన్షన్ పడతాడు కదా, ఊరుకో అనడంతో రేవతి ఏదో చెప్పాలనుకుంటోంది అనే విషయం మధుకర్కైతే పూర్తిగా అర్థమైంది. కానీ అశ్విన్ మాట్లాడొద్దు అనడంతో రేవతి మౌనంగా ఊరుకుంది. కానీ ప్రస్తుతం తను ఉన్న కండిషన్లో ఎక్కువగా ఆలోచించేలా లేడు మధుకర్. అందుకే డాడ్ మీ హెల్త్ బాగుంది కదా అని మాత్రమే అడిగాడు. చాలా బాగున్నాను మధు, అప్పటికంటే ఇప్పుడే ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉన్నాను. నువ్వే అక్కడ ఎలా ఉన్నావో ఏం చేస్తున్నావో అని మా కంగారు, అంతకు మించి ఇక్కడ ఎవ్రీథింగ్ వాజ్ ఫైన్ అన్నాడు అశ్విన్. ఆ మాట వింటూనే చాలా రిలాక్స్డ్గా అనిపించింది మధుకర్కి. అందుకే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. Thank God, dad health బాగుందంటే ఇక టెన్షన్ పడడానికి ఏం లేదు. బట్ అమ్మ నాతో ఏం మాట్లాడాలనుకుంది? ఇంత ఎక్కువగా ఎందుకు కాల్ చేసింది? ఎందుకు డాడ్ ఇప్పుడు వద్దు అని తనను ఆపారు? అయినా ఫోన్ ఇవ్వకుండా అమ్మని ఆపారు అంటే ఖచ్చితంగా నేను అడిగినా కూడా ఇప్పుడేమీ చెప్పరు. కాబట్టి తరువాత కాల్ చేసి మాట్లాడతా అనుకున్నాడు మధుకర్ మనసులో. సరే మధు, నువ్వు చాలా టయర్డ్గా ఉన్నావని అర్థమవుతోంది. ఇప్పుడే కదా నిద్ర నుండి మేల్కొన్నావు కాబట్టి కాస్త అనీజీగా ఉంటుంది. కాసేపు రెస్ట్ తీసుకుని తరువాత మాట్లాడుకుందాం.
ఎట్ the same time నీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. కంపెనీ బాధ్యతలు చేపట్టడం అంటే అంత సులభం కాదు మధు. ఒక్క రోజుకే నువ్వు స్ట్రెస్ ఫీల్ అయ్యి టయర్డ్ అయిపోతే ఎలా? ముందు ముందు ఇంకా ఎన్నో నిద్రలేని రాత్రులు, తిండికి కూడా టైం దొరకని రోజులు ఖచ్చితంగా గడపాల్సి వస్తుంది. బిజినెస్ అంటేనే చాలా కష్టమైన పని. లాభాలు ఎలా ఉంటాయో పని కూడా అలానే ఉంటుంది. సో నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకోవాలి. Be prepared. ఇంకాస్త యాక్టివ్గా నిన్ను నువ్వు ఉంచుకుంటే త్వరగా తయారై ఏదో ఒకటి తిని ఆఫీస్కి వెళ్ళు అంటూ బిజినెస్లో ముందు ముందు ఉండబోయే హెచ్చుతగ్గులు ముందుగానే తనకు అర్థమయ్యేలా కాస్త వార్న్ చేశారు అశ్విన్. దాంతో it's okay dad, sure, నేను మేనేజ్ చేసుకుంటాను. ఇక్కడ విషయాల గురించి మీరు అసలు పట్టించుకోవద్దు, అలాగే ఆలోచించొద్దు కూడా. నాకు ఏమైనా డౌట్ వస్తే మీకు ఖచ్చితంగా కాల్ చేస్తాను, ఓకేనా? బాయ్ డాడ్, టేక్ కేర్ అని ఫోన్ పెట్టేశాడు మధుకర్. ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పటికే బుంగమూతి పెట్టుకుని అలిగినట్లు కోపంగా అశ్విన్ వైపు చూస్తున్న రేవతిని చూసి ముసిముసిలు నవ్వులు నవ్వుతున్నాడు అశ్విన్. ఏంటి వెక్కిరింత? కొడుకు అబద్ధం చెప్తున్నాడు అని తెలిసి కూడా గట్టిగా మందలించకుండా వాడిని ప్రశ్నించకుండా ముద్దు చేసి అతిగారాభంతో వాడిని పాడు చేస్తున్నారు. కొంచెమైనా అది అర్థమవుతోందా మీకు? అంది రేవతి కాస్త కోపంగా. ఏంటి మేడం కొత్తగా మాట్లాడుతున్నారు? ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు అతిగారాభం పనికిరాదే అని చెప్తున్నా వినకుండా ఆ అబ్బాయి గారికి చనువిచ్చి చంకనెత్తుకున్నది ఎవరో? ఏదో ఒక సందర్భంలో నిన్ను ఆపాను కదా అని 25 సంవత్సరాల నుండి నేనే తప్పు చేస్తున్నట్లు నా వైపు అంత గుర్రుగా చూస్తే నేనేం చేయాలి అన్నాడు అశ్విన్ వస్తున్న నవ్వు కాస్త పంటి బిగువనే ఆపుకుని రేవతి వైపు అమాయకంగా చూస్తూ. అనండి, నన్నే అనండి, తప్పులేదులే, మీరు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. నేనే అనవసరంగా అతిగారాభం చేసేశాను, అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను. అలా అని మళ్ళీ మళ్ళీ వాడికి అవకాశం ఇచ్చే కన్నా ఇప్పటికైనా కాస్త మందలిస్తే మంచిది కదా అంది రేవతి కాస్త ముఖం పక్కకు తిప్పుకుని. అశ్విన్ రేవతి చేతిని పట్టుకుని కాస్త దగ్గరగా లాగి ఆమె గడ్డంపై మరొక చేతిని పెట్టి తన వైపు తిప్పుకుని, అసలు వాడు నిన్నంతా ఆఫీస్కు వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా అంటూ ప్రశ్నించాడు అశ్విన్. అప్పటికే అంతకుముందు స్టెల్లాతో మధుకర్ని చూసిన సన్నివేశం గుర్తుకు తెచ్చుకుని చిరాకుగా ఉన్న రేవతి కాస్త ముఖం చిట్లిస్తూ, ఇంకెక్కడికి వెళ్తాడు, తనకున్నారుగా వందల్లో గర్ల్ ఫ్రెండ్స్, అందులో ఎవరో ఒకరు రమ్మని ఉంటారు, ఆ అబ్బాయి గారు కాదనలేక ఒంటరితనం భరించలేక వెళ్ళుంటారు అంది చిటపటలాడుతూ.
అది రాంగ్ అజంప్షన్. నేను అన్ని విషయాలు కనుక్కునే మాట్లాడుతున్నాను. మరి నువ్వు కేవలం తను ఆఫీస్కి వెళ్ళలేదు అన్న ఒక్క విషయం గురించి ఆలోచిస్తూ మాట్లాడుతున్నావు. అందుకే నీకు ఇలా కోపం వస్తోంది అన్నాడు అశ్విన్. అయితే సెలవు ఇవ్వండి మహాప్రభు, ఏం జరిగిందో అంది కాస్త అసహనంగా రేవతి. మన మధు ఆఫీస్కి వెళ్లకుండా ఇండియా చేరుతూనే మేనేజర్కి ఆఫీసులో చేయవలసిన పనులన్నీ అప్పచెప్పి సరాసరి కావ్యాంజలి దగ్గరికి వెళ్ళాడు. తనని కలిసేందుకు మాట్లాడేందుకు ప్రయత్నిస్తూ రోజంతా అక్కడే ఉండిపోయాడు. బహుశా మాట్లాడడం కుదరలేదేమో, అందుకే అదే ఆలోచనతో రాత్రి నిద్రపోకుండా ఉండిపోయి ఉంటాడు. చెప్పాను కదా రేవతి, వాడు అమ్మాయిని మనస్ఫూర్తిగా ఇష్టపడడం మొదలుపెట్టాడని. అటువంటప్పుడు తన గురించి ఎదురు చూడడంలో వెతకడంలో తప్పు లేదు కదా. పైగా ఇష్టం ఉన్న చోటే కష్టం కూడా ఉంటుంది. అందుకే వాడు ఆ కష్టాన్ని మన ముందు చెప్పటం ఇష్టం లేక ఇలా మేనేజ్ చేశాడు. అర్థమైందా అంటూ కాస్త దగ్గరకు తీసుకుని నచ్చ చెప్పాడు అశ్విన్. వాడు నిజంగానే మనల్ని మేనేజ్ చేస్తున్నాడు అశ్విన్. ఆ విషయం మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? అందుకే త్వరగా ఇండియా వెళ్ళి వాడికి పెళ్ళి అనే బాధ్యతలను దింపితే ఆటోమేటిక్గా సెట్ అవుతాడేమో అన్నదే నా ఆశ. అందుకే ఇకపై తన విషయంలో నేను రిస్క్ తీసుకోను అనుకుంది రేవతి మనసులో. మనసులో ఆలోచించుకుంటున్న రేవతి ఎదురుగా మధ్యవేలు బొటకన వేలు కలిపి చిటిక వేస్తూ, హలో మేడం, మనిషి ఇక్కడున్నారు కానీ ఆలోచన ఎక్కడో విహరిస్తున్నట్టుంది. నేను చెప్పేది వింటున్నావా లేక నీ ఆలోచనలతో బిజీగా ఉన్నావా అన్నాడు అశ్విన్ చిరునవ్వుతో. అశ్విన్ మాటలకు ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్టుగా కాస్త డల్గా ఫేస్ తన వైపు తిప్పుకొని, ఓకే అశ్విన్, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. కానీ నాదొక చిన్న కోరిక అంది రేవతి కాస్త ముభావంగా. ఏంటి మేడం, ఈరోజు ఎందుకు చాలా టెన్షన్గా, డల్గా ఇంకా అనీజీగా కనిపిస్తున్నావు? అసలేం జరిగింది? ఏదైనా ఉంటే నాతో చెప్పాలి అనుకుంటున్నావా? లేకపోతే నాతో కూడా చెప్పకూడని సీక్రెట్ ఏమైనా ఆలోచిస్తున్నావా అన్న అశ్విన్ మాటలకు సమాధానం చెప్పకుండా మళ్ళీ తన పందాలో తాను, ప్లీజ్ అశ్విన్, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది రేవతి. రేవతి మనిషి ఎక్కడున్నా మనసు ఆలోచనల సముద్రంలో కొట్టుకుపోతోంది అని గ్రహించాడు అశ్విన్. అందుకే స్ట్రైట్గా పాయింట్కే వచ్చేశాడు. చెప్పు రేవతి, ఏంటి విషయం? మనం ఇండియా వెళ్తూనే వీలైనంత త్వరగా మధుకర్కి పెళ్లి చేసేయాలి అశ్విన్. తను ఒక ఇంటివాడు అయిన తరువాత తనలో బాధ్యత పెరుగుతుంది అని నా మనసు దృఢంగా నమ్ముతోంది. కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే అంది రేవతి తీవ్రంగా ఏదో విషయం గురించి ఆలోచిస్తూ.
అయ్యో రేవతి, ఆల్రెడీ మధు అదే పనిలో ఉన్నాడు కదా, ఎలా అయినా మనం వెళ్ళేలోగా వాడే కావ్యాంజలిని సెట్ చేసుకుని మామ్ డాడ్ ఇదిగో మీ కోడలు అని మన ముందు నిలబెడతాడు చూడు అన్నాడు అశ్విన్. ప్లీజ్ అశ్విన్, వాడు ఏం చేస్తాడు అన్నది పక్కన పెడితే మన వంతు మనం ట్రై చేద్దాం అంటున్నాను, నా మాట కాదనకు, సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది రేవతి. రేవతి మాటలు చాలా విచిత్రంగా అనిపించాయి తనకు. ఎప్పుడూ లేనిది రేవతి ఎందుకు మధుకర్ విషయంలో ఇంత ఆందోళన పడుతోందో అర్థం కాలేదు అశ్విన్కి. ఏది ఏమైనా ఉన్న ముగ్గురికి మనస్ఫూర్తిగా నచ్చిన ఒకే ఒక్క అమ్మాయి కావ్యాంజలి కాబట్టి తనే ఆ ఇంటికి కోడలుగా అడుగు పెట్టాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాడు అశ్విన్ కూడా. ఇదిలా ఉంటే అక్కడ ఫోన్ పెట్టేసిన తరువాత మధుకర్ అసలు ఏం జరిగింది అన్న ఆలోచనల వలయం నుండి బయటకు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. కాసేపటి తరువాత ఇక ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ తను చేయలేడు అని అర్థమై తనకి తానే నచ్చ చెప్పుకుని లేని యాక్టివ్నెస్ కొని తెచ్చుకుని మరీ ఆఫీస్కి బయలుదేరేందుకు సిద్ధమయ్యాడు మన మధుకర్. చకచక వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రెడీ అయిపోయి తను కిందకి దిగే సమయానికి టేబుల్పై టిఫిన్ ప్రిపేర్డ్గా ఉండడంతో వెళ్ళి కూర్చున్నాడు. తనకు ఫుడ్ సర్వ్ చేసిన సర్వెంట్ ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం ప్రిపేర్ చేయమంటారు బాబు అని వినయంగా అడిగింది. మంగమ్మ, నీ ఇష్టం, నువ్వు ఏం ప్రిపేర్ చేసినా పర్వాలేదు, బట్ 2 o'clockకి రాము కార్తో వస్తాడు, క్యారియర్ డైరెక్ట్గా ఆఫీస్కే పంపించు. అలాగే నైట్ నేను రావడానికి బహుశా లేట్ అవ్వచ్చు, నా గురించి వెయిట్ చేస్తూ కూర్చోకుండా ఫుడ్ టేబుల్ మీద పెట్టి నువ్వు తిని హ్యాపీగా పడుకో అన్నాడు మధుకర్. మొదటిసారి రంగమ్మతో అంత పద్ధతిగా ఆప్యాయంగా మాట్లాడడంతో ఆమెకు తెలియకుండానే తన కళ్ళు చెమ్మగిల్లాయి. అది గమనించిన మధుకర్, మంగమ్మ ఏమైంది, నీ కళ్ళేంటి అంత రెడ్గా ఉన్నాయి, పైగా చూస్తూ ఉంటే నువ్వు ఏడుస్తున్నట్లుగా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అంటూ అడిగాడు. ఏం లేదు మధుబాబు, మొదటిసారి మీరు నాతో ఇంత అభిమానంగా మాట్లాడుతూ నన్ను త్వరగా తిని పడుకోమని జాగ్రత్తలు చెబుతూ ఉంటే ఏంటో చాలా కొత్తగా అనిపించింది. అందుకే నాకు తెలియకుండానే నా మనసులో చాలా సంతోషంగా ఉంది బాబు. నా కళ్ళు చెమర్చాయి కానీ ఇవి కన్నీళ్ళు కాదు బాబు, మీ అభిమానానికి నా మనసు ఆనందంతో నిండిపోవడం వల్ల వచ్చిన ఆనంద బాష్పాలు అని పవిట చెంగుతో కన్నీరు తుడుచుకుంది మంగమ్మ.
ఒక్క నిమిషం నేను అభిమానంగా మాట్లాడితేనే మంగమ్మ ఇంత సెన్సిటివ్గా రియాక్ట్ అవుతుంది. అటువంటిది నాలో మార్పును చూస్తే మామ్ డాడ్ ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతారో. కానీ ఏం చేయను, కావ్యాంజలిని ఎవడో ఈడియట్ పెళ్లి చేసుకున్నాడు. ఎలా అయినా తనని నా సొంతం చేసుకోవాలి అనిపిస్తోంది, కానీ అది తప్పు. ఇకపై కావ్యాంజలి గురించి ఆలోచించకూడదు. అయినా లైఫ్లో ప్రేమ పెళ్లి మాత్రమే సంతోషాన్ని ఇచ్చే విషయాలా? ఇంకా చాలా ఉంటాయి. ముందు కంపెనీని డీల్ చేసి షేర్ వాల్యూ పెరిగేలా చేస్తే డాడ్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కాబట్టి ఈ రోజు నుండి నేను బిజినెస్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయాలి అనుకున్నాడు మధుకర్. ఆ ఆలోచనలతోనే టిఫిన్ పూర్తి చేశాడు. సరే మంగమ్మ, నేను బయలుదేరుతాను, ఇల్లు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. మంగమ్మ కూడా తనతో మధుకర్ అంత చనువుగా మాట్లాడినందుకు సంతోషంగా ఫీల్ అయింది. ఆఫీస్కి వెళ్ళిన మధుకర్కి స్టాఫ్ అంతా welcome చెప్పి విష్ చేస్తూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపించింది. తన క్యాబిన్ వైపు వెళ్తున్న మధుకర్తో ఆ రోజు తను చూడవలసిన ఫైల్స్, చెక్ చేయవలసిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నిటి గురించి వివరంగా చెప్తూ నడుస్తున్నారు మూర్తిగారు. సరిగ్గా తన క్యాబిన్లోకి ఎంటర్ అవ్వడానికి కాస్త ముందు ఖాళీగా వెక్కిరిస్తున్న తన పిఏ సీట్ చూడగానే కాస్త ఏదోలా అనిపించింది మధుకర్కి. ఛ, అన్నీ కుదిరుంటే ఈ సమయానికి కావ్యాంజలి ఈ సీట్లో కూర్చుని నవ్వుతూ నన్ను విష్ చేసి నా వెంట నడుస్తూ నా అపాయింట్మెంట్స్ అన్నీ చెప్తూ ఉండేది అని ఒక్కసారిగా ఆలోచనలోకి వెళ్ళిపోయాడు మధుకర్. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక నేను నా క్యాబిన్కి వెళ్తాను, మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను పిలవండి అన్న మూర్తిగారి మాటలకు గట్టిగా కళ్ళు మూసుకుని పెదాలు బిగించి తల అడ్డంగా ఊపుతూ సరే అని మౌనంగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు మధుకర్. ఆ రోజంతా ఫైల్స్, అకౌంట్స్ అంటూ పనితో చాలా బిజీ అయిపోయాడు మొదటిసారి. కానీ తన క్యాబిన్ డోర్ ఓపెన్ అయినప్పుడు, తను బయటకు వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ మళ్ళీ కావ్యాంజలి గురించి ప్రత్యేకంగా చేయించిన పర్సనల్ రూమ్ తన కనుసైగల నుండి తప్పుకోవడమే లేదు. పదే పదే నేను నీ చేయి జారిపోయాను అన్నట్లు వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తుంది మధుకర్కి ఆ సీట్ చూస్తుంటే. విషయం తెలియని మూర్తిగారు పదే పదే అటువైపు చూస్తున్న మధుకర్తో, సార్ అడగడమే మర్చిపోయాను, ఈ పోస్ట్కి సెలెక్ట్ అయిన కావ్యాంజలి గారిని మీరు కన్విన్స్ చేసి మన కంపెనీకి తీసుకువస్తాను అని వెళ్ళారు కదా, ఏం జరిగింది అంటూ కాస్త ఆతృతగా అడిగారు మూర్తి. మనల్ని కాదనుకుని వెళ్ళిపోయిన వ్యక్తులు ఎవరైనా ఎంత గొప్పవారైనా వాళ్ళ దగ్గరకు మళ్ళీ వెళ్ళి మన వైపుకి తెచ్చుకోవాలి, మన సొంతం చేసుకోవాలి అనుకోవడం తప్పు మూర్తిగారు. అందుకే కొత్త పర్సనల్ అసిస్టెంట్ గురించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి మూర్తిగారు అని కాస్త ముభావంగా చెప్పి మీటింగ్ ఏరియాకి వెళ్ళిపోయాడు మధుకర్. మనసులో ఆలోచన ఎవరి గురించి ఉంటుందో, మనం ఎంత వద్దు అనుకున్నా మన మనసు వాళ్ళ గురించి ఆలోచిస్తుంది, వాళ్ళ చుట్టూనే తిరుగుతుంది, మన చుట్టూ జరిగే సంఘటనలు కూడా వాళ్ళని గుర్తు చేస్తూ ఉంటాయి అన్నట్లు మధుకర్ వెళ్ళిన మీటింగ్లో కూడా ఒక ఎగ్జిక్యూటివ్ పేరు కావ్యాంజలినే. ఇంకేమున్నదండి, ఆ పేరు వింటూనే తన మైండ్ అంతా మీటింగ్ మీద నుండి ఆ కావ్యాంజలి ఆలోచనల వైపే మళ్ళీపోయింది. దాంతో చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. అక్కడి నుండి మీటింగ్ పూర్తి అవ్వకుండానే లేచి నిర్మోహమాటంగా మధ్యలోనే వెళ్ళిపోయాడు మధుకర్. ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే చాలానే. ఎన్నో చోట్ల ఎన్నో ప్లేసెస్లో కావ్యాంజలి ఆలోచనలు అతన్ని కాన్సన్ట్రేషన్గా పని చేసుకోనివ్వకుండా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. పాపం మధుకర్ తన ఆలోచనల నుండి బయటకు రాలేక, వర్క్పై కాన్సన్ట్రేషన్ చేయలేక చాలా సతమతమయ్యాడు. ఇక కావ్యాంజలి ఆలోచనల నుండి బయటపడడం అంత ఈజీ అయిన విషయం కాదు అని తన మనసుకు అర్థమైంది. కానీ పరిస్థితుల బట్టి ఎలా అయినా తనని మర్చిపోవాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాడు. కానీ నెమ్మదిగా మనసు అదుపు తప్పడం మొదలయ్యింది. అయినా ఎవరో ఒక వ్యక్తి తాను ప్రేమించే అమ్మాయి మెడలో ఒక పసుపు తాడు కడితే అది పెళ్ళైనట్లు ఎలా అవుతుంది? అనవసరంగా కావ్య గురించి తప్పుగా ఆలోచిస్తున్నానేమో, నేనే లేనిపోని ఆలోచనలతో తనని దూరం చేసుకుంటున్నానేమో, తనని నా కంపెనీలోకి తెచ్చిపెట్టుకుంటే నా మీద తనకు పాజిటివ్ కన్సర్న్ వస్తుందేమో, అలా అయితే నెమ్మదిగా తను నాకు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా అనుకున్నాడు మధుకర్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.